మీద 2 రోజుల క్రితం ఈ పత్రిక ఏం రాసిందో చూసాం కదా. ఇప్పుడు చూడండి, అదే కాగ్ రిపోర్టు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి దాన్ని పట్టుకొని ఎలా రాసిందో చూడండి. అంటే మనకు అనుకూలంగా ఉండేవాడు, మనకి ఇష్టుడు అయితే ఎలా రాస్తామనేది ఇంకొకసారి రుజువు చేసుకుందనమాట. భేషట ఆదాయం పెరిగిందట, గ్రాంట్లు తక్కువేనట, ఆదాయం తగ్గిందట, అంచనా వ్యయంలో ప్రభుత్వ వ్యయం ఖర్చు తగ్గిందట, పన్ను రాబడి తగ్గింది, అప్పులతో వడ్డీ భారం, అప్పుల వడ్డీతో పెనుభారం. మీకు బాగా గుర్తుంటే డిసెంబర్ 2023లో మనం ఒక వీడియో చేసాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఇతగాడి సన్నాయి నొక్కులు అని వెనక్కి వెళ్ళి చూసుకోడు. అంటే పాపం ఎలా కడతారో ఏంటో, ఈ హామీలన్నీ ఎలా నెరవేరుస్తారో ఏంటో అంటూ అప్పుడే ఇతగాడి సన్నాయి నొక్కుడు బిగినైంది. అంటే రాబోయే రోజుల్లో కొన్ని కొన్ని స్కీములు ఎత్తేసేయండి అని చెప్తూ ఉంటాడని చెప్పేసి. దానికి తగ్గట్టే వీళ్ళ ఆంతేవాసి అయినటువంటి మంత్రి గారు ఒక ఆయన, ఖమ్మం జిల్లా మంత్రి గారు, టీడీపీ నుంచి బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కి, అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిన మంత్రి, నా వ్యక్తిగత అభిప్రాయం అయితే అసలు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిన తాలూకు పరిస్థితి వేరు, ఇప్పుడు ఇంకా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ తెగ నొక్కులు నొక్కారు కదా. దాని అర్థం ఏంటంటే ఇదే స్కీములు ఎత్తేసేయండి అని. ఈయన రేవంత్ రెడ్డి గారు కూడా నన్ను కోసినా సరే రూపాయి లేదు అనే డైలాగు పదే పదే, వారానికి ఇంతే ఆదాయం వస్తుంది, నెలకి ఇంతే ఆదాయం వస్తుంది, జీతాలకి ఇంత ఖర్చు అవుతుంది అన్న వాదనకు అనుగుణంగా ఇందులో ఉంది చూడండి. అప్పులప్పుకు వడ్డీపై పెనుభారం, జీతభత్యాల వ్యయం. అంటే వీళ్ళందరూ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కష్టపడి ఇక్కడ పథకాలు అమలు చేస్తుంది, అర్థం చేసుకోండి, దయచేసి ఏదో ఒక స్కీమును ఎత్తేసినా మీరేం బాధపడకండి అని. సరే, ఈ స్కీముల గురించి ప్రకటిస్తున్నప్పుడు కూడా ఈ పత్రికలు ఇలానే రాస్తే బాగుండేది. ప్రచారంలో ఉన్నప్పుడు మాత్రం అవసరమైన స్కీములు ఇవి, అత్యద్భుత స్కీములు ఇవి, సంపద సృష్టించే స్కీములు ఇవి అని ఊదరగొడతాయి. ఆ తర్వాత అధికారంలో రాగానే అసలు అనవసరం, సోమరులను చేసే ఈ స్కీములు ఎత్తేయటమే బెటర్ అని ఎవడెవడి చేతనో మాట్లాడించి అవన్నీ అత్యుత్తిస్తూ ఉంటాయి. ఈ ద్వంద్వ వైఖరిని ఏమనాలి? నువ్వు ఖచ్చితంగా చెప్పు, నీ పేపరు, గతంలో కూడా ఇదే మాట అన్నట్టున్నాను, నీ పేపరు ఉచితాలకు అనుకూలమా కాదా, ఈ స్కీము ఉండాలా వద్దా, నీ అభిప్రాయం చెప్పు. ఆ తర్వాత పార్టీల అభిప్రాయం పార్టీలు చెప్తుంటాయి, అవేసే కప్పగంతులు అవి వేస్తూనే ఉంటాయి. అధికారంలో లేనప్పుడు ఒకలాగా, ఉన్నప్పుడు ఒకలాగా పార్టీలు మారుతుంటాయి. కానీ పత్రికల పరమార్థం అది కాదు కదా, పార్టీలకు అనుగుణంగా డ్యాన్సులు వేయటం కాదు కదా. ఇలా డ్యాన్సులు వేయకూడదు అన్నందుకే ఒక ఆయన పాపం డిఏఆర్ సుబ్రహ్మణ్యం గారు మనల్ని బ్లాక్ చేశారు. లేకపోతే ఆయన అధికారంలో లేనప్పుడు లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు గురించి, నందమూరి బాలకృష్ణ గురించి విమర్శించాడు. అధికారంలో రాగానే ఆ ముగ్గురు ఆహా సూపర్, ఓహో సూపర్ అన్నాడు. ఏమంటే రిజల్ట్కి అనుగుణంగా డ్యాన్సులు వేయకండి అన్న అనమాట.
పర్వాలేదు, ఆయన బ్లాక్ చేస్తే మనకేమైంది. కానీ అసలు ఇంకొకళ్ళ వాళ్ళ మీద కామెంట్లు పెట్టడమే మనం చేసిన తప్పు. మనకేం అవసరం పెట్టాల్సింది, మన ప్లాట్ఫామ్ మనకు ఉండగా. అలా ఇప్పుడు ఇదే కాగ్ రిపోర్ట్లో ఆదాయం గురించి, అప్పుల గురించి, పన్నుల గురించి భలే రాశాడు. అదే కాగ్ రిపోర్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టింది మాత్రం రాయకుండా వృత్తపత్రిక ఏదో రాసిందంటూ తన పైత్యం ప్రదర్శించాడు బాయ్.